పూర్వం రోజుల్లో పెద్ద వయసు అయ్యాక మాత్రమే తెల్ల జుట్టు వచ్చేది. కానీ ఇప్పుడు చిన్నవాళ్ళు లేదు, పెద్దవాళ్ళు లేదు, అందరికీ తెల్ల జుట్టే. దానికి కారణాలు ఏంటంటే బయట తిరగడం వల్ల వచ్చే పొల్యూషన్, ఎక్కువగా ఫోన్స్ ఇవి వాడడం వల్ల వచ్చే రేడియేషన్ వల్ల, విటమిన్స్ లోపం వల్ల, ఇంకా స్ట్రెస్ వల్ల వస్తుందని చెప్పి డాక్టర్స్ చెప్తున్నారు. అయితే కారణాలు ఏవైనా కానీ చిన్న వయసులోనే జుట్టు తెల్లగా అయిందనుకోండి, చూడడానికి అంతగా బాగోదు కదా. అలా కొంచెం చిన్న వయసులో జుట్టు తెల్లగా అయిందనుకోండి, మనం కొంచెం జాగ్రత్తగా ఉంటూ, స్ట్రెస్ తగ్గించుకుంటూ, పొల్యూషన్కు దూరంగా ఉంటూ ఇలా కొన్ని జాగ్రత్తలు తీసుకోవడంతో పాటు గుంటకలగరాకుతో తయారు చేసిన నూనె లాంటివి వాడుకోవడం, అలాగే హెర్బల్ షాంపూలు ఇంట్లో తయారు చేసినవి వాడుకోవడం వల్ల చిన్న వయసులో వైట్ హెయిర్ వచ్చినా కానీ దాన్ని మళ్ళీ తొందరలోనే నల్లగా మార్చుకోవచ్చు. అయితే కొంచెం ఏజ్ పెరిగిందనుకోండి, ఇంకా ఎన్ని చిట్కాలు వాడినా కానీ పెద్దగా చేంజ్ అయితే రాదు. అలాంటప్పుడు ఏంటంటే మంచి హెయిర్ కలర్ ఏదైనా చూసి వాడుకుందాం అని చెప్పి అనుకుంటూ ఉంటాం కదా. నేను కూడా యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత కొంచెం స్ట్రెస్ ఎక్కువైపోయి అక్కడక్కడ కొంచెం వైట్ హెయిర్ రావడం స్టార్ట్ అయింది. ఇలా కొంచెం బిజీ అయిపోవడం వల్ల జుట్టు మీద కొంచెం శ్రద్ధ తీసుకోవడం తగ్గిపోయింది. ఇలా కొద్దిగా అక్కడక్కడ ఉండే వైట్ హెయిర్ కానీ, ఇంకా కొంచెం పెద్ద వయసు అయిన తర్వాత బాగా ఎక్కువగా వచ్చే వైట్ హెయిర్ అయినా కానీ నల్లగా మార్చుకోవడం కోసం చాలామంది హెయిర్ కలర్స్నే వాడతారు, లేదా హెన్నా, ఇండిగో పౌడర్ ఇలాంటివి కూడా వాడుతూ ఉంటారు. మార్కెట్లో దొరికే కెమికల్ హెయిర్ కలర్స్ వల్ల ఏమవుతుందంటే జుట్టు బాగా ఊడిపోవడంతో పాటు దాని ప్రభావం కళ్ళ మీద కూడా పడుతూ ఉండి కంటి చూపు కూడా తగ్గే అవకాశం ఉంటుంది. ఇలా గ్రే హెయిర్ని కవర్ చేసుకోవడం కోసం చాలామంది రకరకాల టిప్స్ అన్నీ చెప్తూ ఉంటారు, కానీ అవి ఎంతవరకు పనిచేస్తాయో నాకైతే తెలియదండి. కానీ ఇప్పుడు ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళాలన్నా బయటికి వెళ్ళాలన్నా మనకి ఇన్స్టెంట్గా కలర్ కావాలి అని అంటే కనుక ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా న్యాచురల్గా తయారైన మంచి హెయిర్ కలర్ కోసం అయితే ఇప్పుడు చెప్తాను. ఇది ఎలాంటి ప్రమోషన్ వీడియో కాదండి. నాకు కొంచెం వైట్ హెయిర్ రావడంతో నేను డెర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాను అనమాట. అయితే ఆవిడ ఏం చెప్పారంటే బోర్ వాటర్తో స్నానం చేయొద్దని చెప్పారు. తర్వాత సరిపడా నిద్ర ఉండేలా చూసుకోమని, ఇంకా స్క్రీన్ టైం తగ్గించుకోమని, స్ట్రెస్ తగ్గించుకోమని చెప్పారు. లాంగ్ టర్మ్లో పనిచేయడం కోసం అయితే రకరకాల నూనెలు తయారు చేసుకుని వాడుకోవచ్చు, కానీ మనకి ఇన్స్టెంట్గా కలర్ కావాలి కాబట్టి నేను ఏ కలర్ మంచిదో తెలుసుకోవడం కోసం ఆవిడని అడిగాను అనమాట. ఆవిడ సజెస్ట్ చేసింది ఏంటంటే Indus Valley gel hair colour. ఇందులో అసలు ఎలాంటి కెమికల్స్ లేకుండా న్యాచురల్గా తయారు చేస్తారు. నేను దీన్ని చాలాసార్లు యూజ్ చేసిన తర్వాతే ఈ రివ్యూ చేస్తున్నాను. అయితే ఇది వాడకముందు చాలా పాపులర్ బ్రాండ్ అయిన ఒక హెయిర్ కలర్ని వాడాను. అయితే అది వాడినప్పుడు హెయిర్ ఫాల్ బాగా అయిపోయి కళ్ళు కూడా బాగా మంటొచ్చాయి అనమాట. అందుకే ఏదైనా మంచి హెయిర్ కలర్ సజెస్ట్ చేస్తారని చెప్పి డాక్టర్ని కలిశాను. అసలు ఇది వాడడం మొదలెట్టిన తర్వాత ఇది ఎంత మంచిదో అర్థమైంది నాకు. అయితే చాలామందికి ఇలాంటి మంచి ప్రోడక్ట్స్ కోసం తెలియక కెమికల్స్తో తయారైన రకరకాల హెయిర్ కలర్స్ని వాడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పి ఈ వీడియో షేర్ చేస్తున్నాను. దీన్ని యూజ్ చేయడం కూడా ఈజీగానే ఉంటుంది.
ఇలా ప్యాకెట్స్లో పౌడర్తో పాటు పక్కనే ట్యూబ్లో డెవలపర్ ఉంటుంది. దీన్ని దాన్ని మిక్స్ చేసుకొని హెయిర్కి అప్లై చేసుకొని కొద్దిసేపు ఉంచిన తర్వాత తలస్నానం చేసుకోవడమే. అయితే ఇది ఎలా యూజ్ చేయాలి, ఎంతసేపు ఉంచుకోవాలి, ఒకవేళ సెన్సిటివ్ స్కిన్ ఉండేవాళ్ళు ఎలా టెస్ట్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఈ పేపర్ మీద ఉంటాయి. అన్నీ జాగ్రత్తగా చదువుకొని ట్రై చేయండి. ఇందులో చాలా రకాల షేడ్స్ ఉంటాయి. మీకు కావలసిన షేడ్ని ఎంచుకొని అప్పుడు ఆర్డర్ చేసుకోండి. ఈ వీడియో క్రింద ఉండే డిస్క్రిప్షన్ బాక్స్లో దీనికి సంబంధించిన డీటెయిల్స్ని, లింక్స్ని ఇస్తాను. కావాల్సిన వాళ్ళు చెక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అవసరమైన వాళ్ళకు షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.